చాలా ప్రామిసింగ్ గా ఉంది ఈ కాంబినేషన్ కానీ చాలా రిఫ్రెషింగ్ గా ఉన్నాయి జోక్స్ కూడా అంటే మన అర్జున్ గారు మాట్లాడుతూ మీకు ఆల్ ద బెస్ట్ చెప్పారు అంటే బట్ టౌన్ హిల్ అని చెప్పి మొన్న మెన్షన్ బట్ డెఫినెట్లీ ఆల్ ద బెస్ట్ ఫర్ సీతా పయనం అండ్ ఆల్సో ఆల్ ద బెస్ట్ ఫర్ కపుల్ ఫ్రెండ్లీ సో ఆల్ ద ఫిల్మ్స్ లుక్ లైక్ వెరీ ఫ్రెష్ ఫర్ ఆడియన్స్ సో డెఫినెట్లీ ఆయన మాట్లాడింది కూడా నాకు చాలా చాలా మంచిగా అనిపించింది సో లైఫ్ ఈస్ ఐ థింక్ దిస్ ఈజ్ లైఫ్ మనకి ఈరోజు కోపం ఉంటుంది కానీ లుక్ ఎట్ ద రౌండ్ ఆఫ్ సర్కిల్ ఆఫ్ లైఫ్ మళ్ళీ ఈరోజు ఇట్స్ వెరీ డిఫరెంట్ బిట్వీన్ లైక్ సేమ్ టైంలో ఫిలిమ్స్ రిలీజ్ అవుతున్నాయి ఐ వాంట్ హిస్ ఫిల్మ్ టు రన్ అండ్ హీ ఆల్సో సెట్ లైక్ వెరీ గ్రేట్ థింగ్స్ ఆన్ ఇంటర్వ్యూ ఇన్ ఇంటర్వ్యూ సో డెఫినెట్లీ రూటింగ్ ఫర్ కపుల్ ఫ్రెండ్లీ అండ్ ఆల్సో సీతపయనం ఆల్ ద బెస్ట్ టు శోభన్ ఆల్సో యా గుడ్ గుడ్ ఒక గుడ్ క్లోజర్ లాగా అనిపించింది ఈవెన్ ఐ ఫెల్ సేమ్ సార్ అంటే ఇప్పుడు ఈ మూవీ విషయానికి వచ్చేసా కొంచెం రిఫ్రెషింగ్ అనిపిస్తుంది అంటే ప్రీవియస్ మూవీస్తో కంపేర్ చేస్తే ప్రీవియస్ మూవీస్ నుంచి బయటపడి కొంచెం లైటర్ వేనట్టు ఉన్నారు అవును అది తెలియకుండానే కొంచెం రిలాక్స్డ్ ఉన్నా మేబీ అది ద ఎనర్జీ ఫిలిం